రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మూడు రోజుల క్రితం స్వయాన వారు సచివాలయంలో ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది కాబట్టి ఈరోజు నేను సంక్షేమ పథకాలు ఇవ్వలేని పరిస్థితి అని ఈరోజు వారు చెప్పడం జరుగుతూ ఉంది.
అయిపోయిందంతా. నీళ్ళ బాటిల్ నీళ్ళ బాటిల్ నీళ్ళ బాటిల్ తెచ్చింటివే, సన్న బాటిల్, హాఫ్ లీటర్ బాటిల్ ఎప్పుడు తేలేదు, క్వార్టర్ తేవాలా?
మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వము ఆ రోజున ఇవన్నీ ఆలోచించకుండా సూపర్ సిక్స్ అనేటువంటి సంక్షేమ పథకాలు అమలులోకి తీసుకొస్తానని ఏ రకంగా వారు ఆ రోజున హామీ ఇవ్వటం జరిగింది.
నీకు తెలివే లేదు నీకు. వానికి ఏమి సన్న తెచ్చే రాదు మాట్లాడుతున్నారు.
అంటే ఈరోజు ఈ సంక్షేమ పథకాలు ఇవ్వలేని పరిస్థితి ఆ రోజు తెలియదా అని కూటమి నాయకులు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
నాకు తెలిస్తే
ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి కావాల్సినటువంటిది విద్యా వైద్యం అనేటువంటిది ఈరోజు నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళెదుట మనం చూస్తూ ఉన్నాం.
డాక్టర్ గారు
ముఖ్యంగా విద్యా వైద్యం అనేటువంటిది ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి విద్య ఎంత అవసరమో ఈరోజు వైద్యం కూడా అంతేటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజున దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆరోగ్యశ్రీ తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వారి రోజున రెండు లక్షల నుంచి ఇరవై లక్షలు తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి మన కళ్ళారా చూసాం. ఎంతో కరోనా టైంలో ఎంతో క్లిష్ట పరిస్థితిలో కూడా వారు ఏ రోజైతే నవరత్నాలు అనే ప్రోగ్రాం తీసుకొచ్చి నవరత్నాలు తూచా తప్పకుండా ప్రజలు నిర్విఘ్నంగా ఐదు సంవత్సరాలు నడపగలిగినారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఒక్కటేసారి జనాన్ని ఏ రకంగా మోసం చేశాడు ఎలక్షన్ ముందు అనేటువంటిది ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో అయితేనేమి, ఈ రోజున మున్సిపల్ స్థాయిలో అయితేనేమి బడుగు వర్గీల వర్గాల వారికి ఈ రోజున స్కూళ్ళకు పోయేటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఈ రోజున వసతి దీవెన, విద్యా దీవెన అనేటువంటిది కూడా ఈరోజు లేని పరిస్థితి. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం కూడా ఈరోజు నిర్విఘ్నంగా ఆ రోజు అమలు చేస్తే ఈ రోజున తుంగలో తొక్కినటువంటి ఈ పరిస్థితిలో బడుగు బలహీన వర్గాల వారు రేపు ఇయర్ పైన అకాడమిక్ ఇయర్ కంప్లీట్ కాబోస్తా ఉంది. ఈ రోజు వరకు ఫీజులు రియంబర్స్మెంట్ చేసే పరిస్థితి లేదు. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది ఈ తొమ్మిది నెలలు అనేటువంటిది మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచించి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రంలో నుండి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి రేపు జరిగేటువంటి ఏ ఎలక్షన్ అయినా కూడా వారికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొక్కసారి ఆలోచించి రేపు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
పైకి తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే పేదోడు పేదోడుగానే ఉండాలా, పేదోడు పేదోడుగా ఉంటేనే మేము చెప్పిన మాటలు నమ్ముతారు అనేది చంద్రబాబు నాయుడు ఆలోచన అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమున్నా భగవంతుడు ఉన్నాడు, మన ప్రజలు ఉన్నారు, మళ్ళీ ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాడు దేవుడు. ఏం చూడకుండా పోతా ఉన్నాడు. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు అందరూ కూడా బాధ పెట్టినా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీకు అన్నీ కూడా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, అన్నీ కొనసాగుతాయి. రేపు రేపు జరగబోయే ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి రేపు, ఎందుకంటే పంచాయతీలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తాయి. దాంట్లో అన్నా మీరు మళ్ళా ప్రభుత్వం హెచ్చరించాలంటే ఒకసారి మీరంతా మా పార్టీని గెలిపిస్తే తప్పకుండా అన్నీ మంచి జరుగుతాయని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే కూటమిలో ద్వారా కూడా కూటమిలో ఉన్నవాడు మామూలుగా బీజేపీ వాళ్ళకి ఆ నమ్మకాలు లేవు. ఎందుకంటే అవి అధికారంలోకి వస్తే మేము అవి ఇస్తామని చెప్పేసి మోడీ గారు చెప్పలేదు. సాధ్యంగానే తెలుసు, మోడీ గారికి తెలుసు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు ఇద్దరే ఫోటోలు వేసుకొని సూపర్ సిక్స్ వదిలినారు. మళ్ళీ ఇంకా ఆయన పవన్ కళ్యాణ్ మాట్లాడడంలే, మరి ఏ విధంగా కూడా ఆయన మె నోరు మెదపడం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముగ్గురు డి డిప్యూటీ సీఎం అయినాడు కాబట్టి ఆ హోదాను అనిపిస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే తీర్చుకోవడానికి అంటే వాళ్ళందరికీ మంత్రి పదవి వెళ్ళని చెప్పేసి ఒక ఆలోచన అడగడం జరిగిందని కూడా మనం చూసాం అందరం.